Hyderabad Alwyn colony డివిజన్లోని తులసీనగర్లో తమ భూమిలోకి కాలనీవాసులు రానివ్వటం లేదు అనంటూ స్థలానికి సంబంధించిన యజమానులు నిరసన వ్యక్తం చేశారు. సర్వే నంబర్ 325, 326, 333, 34, 35లోని ఎకరా 20 గుంటలకు సంబంధించిన స్థలంలో ఆక్రమించుకొని నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని స్థల యజమాని మల్లమ్మ ఆరోపించారు. ఇప్పుడు ఖాళీగా ఉన్న సుమారు 1500 గజాల భూమికి సంబంధించి తాము వెళ్ళమంటే కాలనీవాసులు అడ్డుకుంటున్నారని అన్నారు. హైకోర్టుతో పాటు స్థానికంగా ఉన్న డిస్ట్రిక్ట్ సివిల్ కోర్టులో సైతం 22 మంది పైన కేసులు కూడా వేశామని, తమకు ఇంజక్షన్ ఆర్డర్తో పాటు స్థలాన్ని చూపించాలని కోర్టు జీహెచ్ఎంసీ అధికారులకు ఆదేశించినా వాటిని పట్టించుకోవడం లేదు అంటూ అసహనం వ్యక్తం చేశారు. లక్ష్మీ నరసింహస్వామి వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా కాలనీవాసులు కుమ్మక్కై తప్పుడు రిజిస్ట్రేషన్లను సైతం చేయిస్తున్నారని, 325Aలో ఉన్న భూమిని 325E పేరుతో ఉన్న పద్మ అనే మహిళతో తమ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని వెల్లడించారు. సంవత్సర కాలం నుంచి తమ స్థలం కోసం పోరాడుతున్న తమకు ఎవరూ కూడా సహకరించడం లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీనిపై దృష్టి సారించి తమ స్థలాన్ని తమకు అప్పగించాలని కోరారు.
అందరు ఎవరు లేరు, దొంగ సంతకాలు పెట్టేసి ఎవరు లేరు అని చెప్పేసి అమ్మేసుకుంటూ వచ్చింది.
నాకు ముగ్గురు పిల్లలు కుంటోళ్ళు ఉన్నారు సారు. మా అమ్మ ఇల్లు రాసి ఇచ్చింది నాకు. నా దగ్గర చచ్చిపోయింది మా అమ్మ. నేనే కాల్ పడిపోతే నేనే లేవట్టినా, నేనే వండబెట్టినా, నేనే చూసిన సారు. ఒక ఎకరా 12 గుంటలు రాసి ఇచ్చింది నాకు ఇల్లు మీద. అందరూ బస్తోళ్ళు అందరు కలిసి కబ్జా చేసుకున్నారు. నన్ను ఇప్పుడు నన్ను ఆగం శివరాత్రి చేస్తున్నారు సారు. మీరే న్యాయం చేయాలి, ఎట్లా చేస్తారో మీరే చేయాలి. నన్ను జిఎన్టీలు వచ్చిర్రు, ముసపటాలు వచ్చిర్రు. నేను అందులో నిలబడతా కూడా ఇటుకలు నూకేసి పోతున్నారు సారు.
ఇది మా తాత వాళ్ళ ఆస్తి. మా మమ్మీకి రాసిచ్చారు, మా అమ్మమ్మ రాసిచ్చింది, వీళ్ళమ్మ రాసిచ్చింది. రోజు ఈడికి వస్తున్నాం. ఈ కట్టక ముందే కట్టిరు కట్టిరు అని జిఎస్ఎం వాళ్ళు వచ్చి గూగులో కొట్టేస్తున్నారు, ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు వచ్చి గూగులో కొట్టేస్తున్నారు. మా తమ్ముడిని కొట్టిర్రు. నన్ను మా తమ్ముడు కొట్టడానికి వచ్చిరట ఎవరో, ఫోన్ గుంజుకుర్రట ఎవరో. మేము రోజు పొద్దున్న వస్తున్నాం, సాయంత్రం పోతున్నాం, ఈడనే ఉంటున్నాం. మా తమ్ముడు, ఈ తమ్ముడు అయితే ఇంకా నడవలేడు. మా డాడీకి ఏమో చదువు లేదు.